హాయ్ ఫ్రెండ్స్, రైతులకు నమస్కారం. మీరు చూస్తున్నది వుడ్ యాపిల్ అండి. Wood apple grafting variety, hybrid variety, దేశవాళీ వెరైటీ మీద గ్రాఫ్టింగ్ చేస్తాం. దేశవాళీ వెరైటీ అంటే అండి, ఇగో ఈ ప్లాంట్ చూడండి. ఎంత గ్రాఫ్టింగ్ చేసినా వేరు వ్యవస్థ దీనిదే కాబట్టి అండి ఈ కొమ్మను పెంచడానికి ఇష్టపడుతుంది. ప్రతి రైతు నెలకొకసారి అంటు మొక్కల దగ్గరికి వెళ్ళి చూసుకుని భూమికి దగ్గరగా ఉన్న కొమ్మలు ఏమైనా ఉంటే కట్ చేసి తీసేయండి. కట్ చేసి తీసేస్తే టెంక తాలూకు మొక్క అయినా ఏదైనా సరే భూమి నుంచి రెండు అడుగులు ఎత్తు వరకు ఉన్న కొమ్మలు ఏవైనా సరే, ఎటువంటి కొమ్మ అయినా మంచిదైనా చెడ్డదైనా కట్ చేసి తీసేయండి. అది మీకే మంచిది. ఎందుకనుకోండి, ఇది పెరిగినంత తొందరగా అంటు మొక్క పెరగనవదు కాబట్టి అండి, వేరు వ్యవస్థ ఉన్న కొమ్మ బే పెరుగుద్ది. అలాగే ఈ చెట్టు కూడా చూడండి పక్కనే, అదిగోండి ఆ పక్కన తెల్లగా ఉన్నదేమో అండి వేరు మొక్క, ఇవి నల్లగా ఉన్నదేమో అంటు మొక్క. అది పెరిగినంత స్పీడ్గా ఏది పెరగదు. చూడండి ఎంత పెరిగిపోయిందో, అంటు కన్నా పెద్ద అయిపోయింది అనమాట అండి. కాబట్టి అంటు మొక్కలు పాతేవాళ్ళు అంటు భాగాన్ని భూమిలో మునిగిపోయేంత వరకు అయినా పెట్టాలి, లేదా భూమి నుంచి రెండు అడుగులు ఎత్తు వరకు ఎటువంటి కొమ్మ అయినా సరే కట్ చేసి తీసేయండి. అలాగా నాలుగేళ్ళు ఐదేళ్ళు వయసు వచ్చేదాకా చూసుకోవాల్సిన బాధ్యత రైతులదే. ఈ మొక్క పెంచేసారనుకోండి కాయలు కాయదు తొందరగా. అంటు మొక్క కాసినంత తొందరగా గింజ మొక్క కాయలు కాయదు కాబట్టి, గింజ మొక్క వేరు వ్యవస్థ ఇదే కాబట్టి తొందరగా ఇదే పెరుగుద్ది. ప్రతి ఒక్కళ్ళు గమనించుకుని ఇలాగా వేరుగా ఉన్న వేరు నుంచి వచ్చిన చిగుర్లు పెరగకుండా చూసుకుని అంటు మొక్కనే పెంచుకోండి. ఆ తర్వాత మాకు మొక్కలు ఇచ్చారండి, నాలుగేళ్ళు అయిందండి, కాయలు కాయట్లేదండి అంటారు. ఇలా రకం మారిపోతుంది అనమాట. ఇలా రకం మారిపోయే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు శ్రద్ధగా గమనించుకుని ఈ అంటు మొక్క ప్లేస్కి గింజ మొక్క ప్లేస్ నుంచి బాగా అబ్జర్వ్ చేసి ఆ కొమ్మలు కట్ చేసి తీసేయండి. ఇది Saptagiri Nursery, మీ దుర్గారావు. అవేర్నెస్ కోసం ఈ వీడియో పెట్టానండి. చూసి ప్రతి ఒక్కళ్ళు మొక్కలు గమనించుకుంటారని మనవి.